నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బిజెపి పార్టీ గేలుపు కోసం కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని, ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధాని కావడం ఖాయమని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, పాలమూరు ఎంపీ అభ్యర్థి dk aruna అన్నారు. సోమవారం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చిన్నచింతకుంట మండల కేంద్రంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన దేవరకద్ర, కౌకుట్ల, చిన్నచింతకుంట మండలాల కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ మూడవసారి గెలుపు ఖాయమని, ఇంటింటికి వెళ్లి మోడీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించాలని, దేశం కోసం పనిచేసే నాయకుడు మోడీజీ అని కొనియాడారు.
మీరు బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు బూత్ అధ్యక్షులతో పాటు మిగతా పన్నా ప్రముఖులు అంటే ఒక్కొక్క పేజీకి మన ఓటర్ లిస్టు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క కార్యకర్త పన్నా ప్రముఖ తీసుకొని ఆ ఓట్లన్నీ కూడా మనకు ఆ ఇంటింటికి వెళ్ళి ఆ ఓటర్లను మనం కలిసి ఆ ఓట్లన్నీ మన వైపు వేయించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. భారీ మెజార్టీతో మనం ఈరోజు తెలంగాణలో భారీ మెజార్టీతో మనం పార్లమెంటు సీట్లు గెలవాలని చెప్పి పదే పదే నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు మనకు చెప్తా ఉన్నటువంటి విషయం. మరి అదే విషయాన్ని ఇక్కడ మనం జిల్లా స్థాయిలో చెప్పి మండల స్థాయిలో చెప్పుకోవాలి. ప్రతి కార్యకర్తకి విషయాన్ని కింది స్థాయికి తీసుకెళ్ళాలి. ముందర మనం అందరం ఒకరినొకరు విదేశాలు, పెద్ద పెద్ద ధనిక దేశాలు కూడా ఈ రోజు ఈ యొక్క ప్రపంచంలో ఎవరు పెద్ద ఎత్తున ప్రజల యొక్క ఆదరణ పొందిన నాయకుడు అంటే నరేంద్ర మోదీ గారిని మొట్టమొదటి స్థానంలో చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఏ దేశానికి పోయినా ఎక్కడికి వెళ్ళినా ఆ దేశంలో లభిస్తున్నటువంటి ఘన స్వాగతాన్ని మనం ఇవాళ ఘనంగా చూడగలుగుతున్నామంటే నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం చూసి ఈరోజు భారతదేశ ప్రజలంతా కూడా గర్వంగా తలెత్తుకునే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచానికి చాటుతా ఉన్నారు. మరి మీరందరూ రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా గ్రామంలో
పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు అని చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది. ఇప్పటిదాకా ఏ ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు అధికారంలోకి వచ్చిన వెంబడే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఏ ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు రాలేదు, ఇవ్వలేదు. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. ఏ రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రాలేదు. రైతు బంధు రైతు బంధు రైతు రైతులకు కౌలు రైతులకు కూడా పదహైదు వేలు ఇస్తామన్నారు. ఏ ఒక్కరికి ఇప్పటిదాకా పదహైదు వేల రూపాయలు కౌలు రైతులకి లేదు, రైతు బంధు ఇవ్వలేదు, అందలేదు.
అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు. వారికి ఇప్పటిదాకా ఏ రైతు కూలీకి పన్నెండు వేలు అందలేదు. అదేవిధంగా రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఏ ఒక్కరికి పెన్షన్దారులకు వాళ్ళు వితంతువులు కానీ లేక వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరికి ఇప్పటిదాకా పెన్షన్ పెంచినటువంటి పాపాన పోలేదు. ఇంకా ఇంకా యువతకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. ఇప్పటిదాకా ఏ యువకునికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇట్లా ప్రతి చెప్పిన ప్రతి ఒక్క హామీని కూడా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, మేము బస్సు ఎక్కించినాం, ఫ్రీ బస్సు ఎక్కించినాం, అది కూడా ఏ ఒక్కరూ సంతృప్తిగా లేరు. ఆ బస్సులో కూడా ప్రయాణం అనేది ఏ మహిళకు కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎవరు అడిగినా మేము మేము ట్రైన్ మా మా బస్సులు ఫ్రీ మేము అడిగినామా అనేటటువంటి విధంగా గ్రామాల్లో మహిళలు విమర్శిస్తున్నారు. పట్టణ మాకు టౌన్ మాకు ఊర్లల్లో బస్సులే లేవు, ఎక్కడనో ఆడ ఈడ ఎక్కించి ఎక్కించినామంటే మనం మా పరిస్థితి ఏందని గ్రామాల్లో మహిళలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇవాళ రెండు వందల రూపాయల సారీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు.
క్వశ్చన్
ఏ ఒక్కరికి జీరో బిల్లుల బిల్లులు ఇప్పటిదాకా రాలేదు. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ అన్నారు. ఏ ఒక్క మహిళకు ఇప్పటిదాకా ఐదు వందల రూపాయల సిలిండర్ అందజేయలేదు. కేవలం కాగితాల మీద మీడియాలో మాత్రమే ఇవి ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినామని ప్రచారం జరుగుతుంది తప్ప ఎక్కడ క్షేత్రస్థాయిలో ఎవ్వరికి కూడా ఇప్పటిదాకా అందలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసింది, మళ్ళీ ఇప్పుడు మోసం చేయడానికే చూస్తుంది. ఇవి అమలు కావాలంటే కాంగ్రెస్ ఓటేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అయితేనే ఇవి అవుతాయి అంటున్నారు. అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, దేశంలో కాంగ్రెస్ పార్టీనే లేదు, వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు, రేపు మేము ఇచ్చేది లేదని ఈరోజు చెప్పగానే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
ఆర్కే క్వశ్చన్ అన్నా.
పెద్ద దగా మోసం జరుగుతూ ఉంది. మీ ఓటు దేశం కోసం. మొన్న రాష్ట్రంలో పార్టీ ఎన్టీ కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ఓటేసి బీఆర్ఎస్ పార్టీ ఓటేసినందుకే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వాళ్ళ మీద ప్రేమతో వెళ్ళే కేసీఆర్ మీద కోపంతో వేస్తే వీళ్ళు గెలిచింది. ఈరోజు మళ్ళా దేశం కోసం జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మాకు ఓటేయడానికి ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు, మాకు ఓటేస్తేనే పథకాలు వస్తాయని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి ఈ ఓటు దేశం కోసం, ఈ ఓటు ఢిల్లీలో దేశానికి ప్రధానమంత్రి ఎవరు ఉండాలని నిర్ణయించినటువంటి ఓటు. కాబట్టి ఈ దేశం కోసం ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలోనే ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోదీ గారికే మా ఓటు అని చెప్పి ఎక్కడ పోయినా మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడ పోయినా ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఇక్కడ అంతా మీ గ్రామ గ్రామాల్లో ప్రతి ఒక్క యువతని కోరుతా ఉన్నా, ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరిని అడిగి ఈ దేశం కోసం మన భవిష్యత్తు కోసం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలి, మరి నరేంద్ర మోదీ గారికి ఓటేసి కమలం పువ్వు ఓటేసి గెలిపించుకుందామని ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి కలుసుకునేటటువంటి విధంగా మరి యొక్క సమావేశాన్ని ఇక్కడ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ సీసీకుంటకు వచ్చినాం. ఇక్కడ దేవరకద్ర, సీసీకుంట, కౌకుంట మండలాల నుంచి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుంచి కార్యకర్తలు, అభిమానులు ఎంతో మంది మా పై స్థాయి నాయకులు అందరూ వచ్చిండ్రు. చాలా అంటే ఉత్సాహంతో ఉన్నారు భారతీయ జనతా పార్టీని గెలిపించాలని. నరేంద్ర మోదీ గారు అక్కడ ఉండాలి, ఢిల్లీలో నరేంద్ర మోదీ గారు గెలవాలి, ఇక్కడ డికే అరుణమ్మ గెలవాలి, మన ఎంపీగా ఉండాలని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి మరి మరోసారి ఈ యొక్క పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, రైతన్నలకు, మహిళలకు, యువకులకు ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నా, ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం కమలం పువ్వు గుర్తుకు డీకే అరుణమ్మకు ఓటేసి గెలిపించండి. దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యేది నూటికి రెండు వందల శాతం ఖాయం. కాబట్టి మన ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడి నుంచి నన్ను గెలిపించాలని నేను కోరుతున్నాను.